హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, నిన్నైతే కొంచెం వెదరు ఎండలాగుంది, కొంచెం చల్లగా ఉందండి. దానివల్ల జలుబు అనేది కొంచెం మందికి అవుతుంది. సో ఫ్రెండ్స్, మనకైతే కస్టమర్ అయితే వర్క్ చాలా ఫుల్గా వచ్చిందండి. సో మనం రికామ్ లేకుండా చేయాలి, ఎందుకంటే ఈ పని ఈ పని చూసుకుంటూ వీటిని కూడా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి. సో చూడండి, ఒక కస్టమర్ ఎన్ని ఇచ్చారు, మనకు వచ్చింది వచ్చినట్టు వద్దని అనబుద్ధి కాదండి. ఎందుకంటే చేయాలన్న తపన ఉన్న వాళ్ళకి పని మర్రగొట్టబుద్ధి కాదు. అస్సలు పనినైతే మర్రగొట్టనండి, నా శాయశక్తుల ప్రయత్నం చేస్తా. చూడండి, ఈ ఒక్క కస్టమర్ ఎన్ని అంటే బ్లౌజు 1, 2, 3, 4, 5, 5 బ్లౌజులు అండి ఒకే కస్టమర్. సో ఇంకా మనమైతే కొంచెం ఏమంటారు హెల్తీగా ఉండడానికి ప్రయత్నం చేసి కొంచెం పొద్దుగాల మొదలుపెట్టి పొద్దుగారక కుట్టడం అయితే చేయాలి ఫ్రెండ్స్. చాలా ఈజీ పద్ధతిలో ఉంటుంది ఫ్రెండ్స్ నాకు కట్టింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ. చూడండి, ఇవి కూడా లైనింగ్ క్లాతులు తెచ్చారు. వాళ్ళకైతే ఈ చీరలన్నీ కొంగులు పీకో చేశాను, ఫాల్ కూడా వేశానండి. సో ఇవి చీరలైన పీసులు, వీటికి ఈ రెండు లైనింగ్ క్లాత్లన్నీ. ఇంకా మన స్టిచ్చింగ్ అయితే చాలా అలకటి పద్ధతిలో ఉంటుంది ఫ్రెండ్స్. ఆది బ్లౌజ్తోనే cutting and stitching Jayalaxmi tailoring ఛానల్లో ఉంటుంది ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం మీ చేతిలోనే ఉంటుంది ఫ్రెండ్స్, నన్ను ముందుకు నడిపించండి. కట్టింగ్ మాత్రం చాలా ఈజీ పద్ధతిలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మీ అమూల్య పండి. Thank you for watching.